అందరికీ నమస్కారం. ఇక కథలోకి వెళ్తే, భయపడకు నెమలి, నా గతం ఏంటి అని ఎప్పుడూ అడుగుతావు కదా, అదే గతం ఇప్పుడు నీకు ఎదురు పడబోతుంది. బీ బ్రేవ్, పద అంటూ సూర్య కార్ దిగి చుట్టూ చూశాడు. ఎయిర్పోర్ట్ బయట చాలామంది జనం ఉండేసరికి అందరినీ పరిశీలిస్తూ అనుమానం వచ్చిన వాళ్ళందరినీ బ్రెయిన్లో రిజిస్టర్ చేసుకుంటూ డిక్కీ ఓపెన్ చేసి ట్రాలీ బ్యాగ్ కిందకి దించాడు. ఆ తర్వాత తారా వైపు వచ్చి డోర్ ఓపెన్ చేశాడు. జనంలో కలిసిపోయి భరత్ పంపించిన ఫోటోను చూస్తూ వెతుకుతున్న రౌడీలు సూర్యం చూడగానే అలర్ట్ అయి భరత్కి ఫోన్ చేశారు. సరిగ్గా చూసారా, వాడేనా? యా సాబ్, అమ్మాయి ఫేస్ అయితే కనిపించట్లేదు, కానీ మీరు పంపించిన ఫోటోలోని అబ్బాయి కనిపించాడు. వాడేరా, వాడితో వచ్చిందంటే తను ఖచ్చితంగా నాకు కావాల్సిన అమ్మాయే. ఇద్దరిని ఎత్తుకురండి. అలాగే సాబ్. రేయ్, వాడితో కొంచెం జాగ్రత్త, ఏమాత్రం తేడా రాకూడదు. మేం చూసుకుంటాం సాబ్ అంటూ ఫోన్ కట్ చేసి అక్కడే స్ప్రెడ్ అయి ఉన్న తన మనుషులందరికీ సైగ చేశాడు. తారతో పాటు నడుస్తున్న సూర్య వాళ్ళని గమనిస్తూనే ఉన్నాడు. లోపలికి వెళ్లకుండానే ఇద్దరిని రౌడీలు చుట్టుముట్టేసరికి తార భయంతో సూర్య చేతిని పెనవేసి బిగుసుకుపోయింది. గన్స్ చూపిస్తూ బెదిరించేసరికి తారని వెనక్కి లాక్కొని ఎదురుగా ఉన్న వాడిని ఎగిరి తన్నేసరికి మిగిలిన వాళ్ళ దృష్టి చెదిరింది. మరుక్షణం తార చేపట్టుకొని అక్కడి నుంచి పరిగెత్తాడు. వెనుకే వీళ్ళు వెంబడిస్తున్నారు. ప్లాన్ ప్రకారం బయట వేరే కార్ రన్నింగ్లో రెడీగా ఉండేసరికి తారని కూర్చోబెట్టి అతను డ్రైవింగ్ సీట్లో కూర్చుని కార్ స్టార్ట్ చేశాడు. రౌడీలు కూడా కార్లతో వాళ్ళని వెంబడిస్తూ బయటికి వెళ్ళేసరికి దూరంగా ఉండి గమనిస్తున్న విఠల్ రిలాక్స్గా ఊపిరి తీసుకుని అక్కడంతా క్షుణ్ణంగా పరిశీలించి శివకి ఫోన్ చేసేసరికి పూజతో పాటు ఎయిర్పోర్ట్కి చేరుకున్నాడు. హడావిడిగా తన లగేజ్ దించి పూజని లోపలికి తీసుకువెళ్ళాడు. అప్పటికే టైం అవ్వటంతో పూజనికి లోపలికి పంపించాడు. బోర్డింగ్ పాస్ తీసుకొని వెళ్తూ శివ వైపు చూసింది తను. జాగ్రత్తమ్మా, సూర్య తార రాలేకపోయారు. నువ్వు ఫ్లైట్ దిగిన తర్వాత ఫోన్ చేయి, ఓకేనా? Safe journey. పూజ ఇంకేం మాట్లాడలేక బాయ్ చెప్పి మౌనంగా వెళ్ళిపోయింది. ఫ్లైట్ టేకాఫ్ అయ్యే వరకు అక్కడే ఉండి సూర్యకి మెసేజ్ చేశాడు. సూర్య నవ్వుతూ ఫోన్ పక్కన పెట్టి తార వైపు చూశాడు. జరిగేది అర్థం కాక అయోమయంగా చూస్తున్న తారను చూసి నవ్వుతూ కన్ను గీటి కార్ని ఒక్కసారిగా టర్న్ తిప్పి బ్రేక్ వేశాడు. సూర్య సడన్గా కారు అడ్డం పెట్టేసరికి వెనకే ఫాలో అవుతున్న రౌడీలు కూడా సడన్ బ్రేక్ వేసి ఒక కారుని మరొకటి గుద్దుకుని ఆగాయి. సూర్య కారు దిగుతుంటే తార భయంగా అతని చేతిని పట్టుకొని ఆపింది. రిలాక్స్ నెమలి, వాళ్ళు రూట్ మర్చిపోయి మన వెనక పడుతున్నారు, పంపించొస్తాను అంటూ తన చేతిని విడిపించుకొని కార్ దిగి డోర్స్ లాక్ చేశాడు. ఏమవుతుందో అన్న భయంతో తార టెన్షన్ పడుతూ చూస్తుంది.
సిగరెట్ తీసి వెలిగించి గట్టిగా పీలుస్తూ వాళ్ళ వైపు చూశాడు. అందరూ కోపంగా కార్లు దిగి, సాబ్ లొకేషన్ షేర్ చేస్తున్నాం, వచ్చేయండి, ఈలోపు వీడి మక్కెళ్ళిరగొడతాం అని చెప్పి ఫోన్ కట్ చేసి తన మనుషుల వైపు చూసి సైగ చేశాడు. అందరూ ఒకేసారి సూర్యని చుట్టుముట్టేసరికి తార కంగారుగా సూర్య అని అరుస్తూ కార్ దిగడానికి ప్రయత్నిస్తుంటే డోర్ తెరుచుకోలేదు. మరుక్షణం ఆ రౌడీలంతా గాల్లో గింగిరాలు తిరుగుతూ కింద పడేసరికి ఆశ్చర్యంతో తను కళ్ళు పెద్దవయ్యాయి. అది చూసిన వాళ్ళ లీడర్ ఆశ్చర్యపోతూనే కోపంగా గన్ తీసి గురిపెట్టాడు. సూర్య తన ఎదురుగా ఉన్న వాణ్ణి ఎత్తి వాడి మీదకి విసిరేసరికి వాడు కింద పడ్డాడు. గన్ దూరంగా ఎగిరిపడింది. సూర్య వాడి దగ్గరికి రాబోతుండగా మరో కారొచ్చి ఆగింది. దాంతో సూర్య అడుగు అక్కడే ఆగిపోయింది. కారులోంచి భరత్ దిగేసరికి సూర్యలో కోపం కట్టలు తెంచుకుంది. పిడికిలి బిగుస్తూ ధరణికి వాడు చేసిన ద్రోహాన్ని గుర్తు చేసుకుంటూ ముందుకి ఉరికాడు. భరత్ని చూసిన తారలో తనకి తెలియకుండానే భయం పెరుగుతుంటే ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. గొంతులో తడారిపోతూ ఉంటే సూర్యని పిలవడానికి కూడా తన మాట బయటకి రావడం లేదు. సూర్య భరత్ని చేరుకునే లోపే కింద పడిన రౌడీలు లేచి అతన్ని పట్టుకొని ఆపుతుంటే సూర్య అదే కోపంతో బలంగా వాళ్ళని విసిరికొట్టి భరత్ని ఎగిరి తన్నాడు. అందులో ఒకటి ఎగిరి తార ఉన్న కారు మీద పడేసరికి డోర్ విరిగి లాక్ ఓపెన్ అయిపోయింది. తార భయంతో కళ్ళు మూసుకొని కిందకి వంగి పడిపోయింది. తన గుండె వేగం పెరగడంతో పాటు భయం అణువణువునా పాకుతుంటే వణుకుతున్న శరీరంతో నెమ్మదిగా తల పైకెత్తి చూసింది. సూర్య వాళ్ళని కొడుతూ కనిపించాడు. అప్పుడే సూర్య చేతిలో దెబ్బలు తిని దూరంగా ఎగిరిపడిన భరత్ పక్కనే గన్ కనిపించటంతో దాన్ని చేతిలోకి తీసుకుని సూర్యకి గురిపెట్టాడు. అది చూసిన తార కంగారుగా కారు దిగి సూర్య అంటూ అతని వైపు పరిగెడుతూ రావటంతో భరత్ తన్ని చూసి షాక్ అయ్యాడు. తా తారా ఇది బ్రతికే ఉందా అనుకుంటూ కోపంగా గన్ తన వైపు గురిపెట్టి షూట్ చేశాడు. మరుక్షణం సూర్య తనని పక్కకి లాగటంతో ఆ బుల్లెట్ సూర్య చేతికి తాకింది. అయినా సరే అది లెక్క చేయకుండా భరత్ కురిపిస్తున్న బుల్లెట్ల వర్షం నుంచి తారని ప్రొటెక్ట్ చేస్తూ కారు వెనక్కి తోశాడు తనని. పక్కనే పడిన రౌడీని ఎత్తి భరత్ మీదకి విసిరాడు. కానీ భరత్ పక్కకి తప్పుకొని మళ్ళీ షూట్ చేశాడు. సూర్య భుజానికి మరో బుల్లెట్ తగిలేసరికి భరత్ కాల్పుల నుంచి తప్పించుకుంటూ అతను కూడా కారు వెనక్కి దూకాడు. తార భయంగా అతని వైపే చూస్తూ కనిపించింది. భరత్ ఒక్కో అడుగు వేస్తూ వాళ్ళ వైపు రావడం తెలుస్తూనే ఉంది. తారని అక్కడే ఉండమని ముందుకు వెళ్ళబోతుంటే చేయి పట్టుకొని ఆపింది తార. ఏంటి అని తన వైపు తిరిగి సూర్యకి చున్నీ చాటున దాచిన గన్ తీసి ఇచ్చింది. ఆశ్చర్యంగా తన వైపు చూశాడు. కారులో ఉంది, నీకిద్దామని తెచ్చాను అని తను చెప్పేసరికి నవ్వుతూ తనని అక్కడే ఉండమని గన్తో ఫైర్ చేస్తూ ముందుకు ఉరికాడు. భరత్ చేతికి బుల్లెట్ తగలటంతో గన్ వదిలేశాడు. మరుక్షణం సూర్య అతని గుండెల మీద తన్నేసరికి కింద పడ్డాడు. దగ్గరికి వచ్చి గన్ గురిపెట్టి నిలబడ్డాడు. నీ ఆట ముగిసింది భరత్, అసలెవడ్రా నువ్వు? దాని ప్రేమ కోసం ఇంతకి తెగించి పోరాడుతున్నావంటే నమ్మశక్యంగా లేదు. కరెక్ట్గానే గెస్ చేశావు. నేనొచ్చింది నీ కూతురు ప్రేమ కోసం కాదు, నీ మీద పగ తీర్చుకోవడానికి వస్తే బోనస్గా నీ కూతురు దొరికింది. నా మీద పగ? ధరణి మా అక్క గుర్తుందా నీకు అని సూర్య అడిగేసరికి ఆ రోజు సలీంని చంపి ధరణి మీద చేసిన అఘాయిత్యం గుర్తు చేసుకున్నాడు. అంటే నువ్వు దాని తమ్ముడివా? అవును, దేవతరా మా అక్క. ఎంతోమంది అనాథల్ని పోషిస్తూ తన జీవితాన్ని అంకితం చేసిన మనిషికి నువ్వు తీరని ద్రోహం చేశావు. దానికి శిక్ష వేయడానికే నేనొచ్చాను. ఆ సంజయ్ గారిని కూడా నేనే చంపాను. ఇప్పుడు నిన్ను వద్దు. చూడు, కావాలంటే తారను తీసుకొని వెళ్ళిపో. నేను మీ లైఫ్లోకి అడ్డు రాను. ఛ, అడ్డు రానిస్తానని ఎలా అనుకుంటున్నావు? ఒక్క నిమిషం, నేను తార తారతో మాట్లాడతాను. ప్లీజ్ తనని పిలు. తారా, తారా, మీ బాబాయ్ని వీడు చంపేస్తాను అంటున్నాడు, వద్దని చెప్పు. ఇక నుంచి నీ జోలికి కానీ మీ అక్క జోలికి కానీ నేను రాను. ప్లీజ్ నన్ను చంపొద్దని చెప్పు. సూర్య నవ్వుతూ తారా అని పిలిచేసరికి కారు వెనక నుంచి ముందుకు వచ్చి నిలబడింది తను. వీడు నీ సొంత బాబాయ్. వీడు చేసిన పాపానికి వీణ్ణి చంపబోతున్నాను. నువ్వు ఆపాలి అనుకుంటున్నావా? తారా కన్నీళ్లతో మౌనంగా నిలబడేసరికి ఓకే ఓకే, వీడి గురించి నీకు చెప్పకుండా చంపుతాను అంటే నీకు బాధగా ఉండొచ్చు. వీడు ఎంత నీచుడంటే ఒకరిని ప్రేమించింది అన్న కోపంతో అన్న కూతుర్ని వేరొకరితో పాడు చేయించాడు. తనకి సహాయంగా వచ్చినా మా అక్కని రేప్ చేసి చంపేశాడు. నా స్నేహితుడి ప్రాణం తీశారు. చివరికి నిన్ను నిన్ను కూడా చంపాలని చూశాడు. ఇన్ని ఘోరాలు చేసిన వీణ్ణి వదిలేయమంటావా? వదిలే సూర్య అని తను అనేసరికి సూర్య షాక్ అయితే భరత్ సంతోషపడ్డాడు. ఏమన్నావు? వదిలేయమంటున్నాను. తారా, వీడు ద్రోహం చేసింది మా అక్కకి మాత్రమే కాదు, నీకు పూజకి కూడా. అలాంటి వాణ్ణి వదిలేయమంటున్నావా? నేను వదిలేయమంటుంది ఆయన ప్రాణాలు మాత్రమే. సూర్య అర్థం కానట్టుగా చూశాడు. చావు అంటే ఏంటి సూర్య? ఈ గందరగోళమైన ప్రపంచం నుంచి ప్రశాంతతని చేరుకోవడం. ఇలాంటి వాడికి అలాంటి ప్రశాంతత దొరకకూడదు. ప్రాణాలతోనే ఉండాలి. కానీ చేసిన పాపాలకి శిక్ష అనుభవిస్తూ కృంగిపోతూ చావు కోసం ఎదురు చూడాలి. ఏం చేస్తావో నీ ఇష్టం అంటూ ఏడుస్తూ దూరంగా వెళ్ళి నిలబడింది తార. భరత్ అరుపులు తనకి వినిపిస్తూనే ఉన్నాయి. కాసేపటికి సూర్య తన పక్కకి వచ్చి నిలబడ్డాడు. కన్నీళ్లతో సూర్యని చూస్తూ ఉంది. తారా అంటూ తన చేయి పట్టుకోబోతుండగా స్పృహ తప్పి పడిపోయింది. తనని పట్టుకొని తారా తారా అని పిలుస్తూ అతని చేతికి తడిగా తగలటంతో చేతిని తీసి చూశాడు. రక్తం కనిపించేసరికి కంగారుగా తనని చూశాడు.
మెడ మీదుగా రక్తం కారుతూ ఉంది. తలకి దెబ్బ తగిలిందని అర్థమై వెంటనే తనని ఎత్తుకొని రోడ్డు మీదకి వచ్చి నిలబడ్డాడు. శివకి ఇన్ఫార్మ్ చేసేంత టైం లేకపోవడంతో రోడ్డు మీద వెళ్తున్న వెహికల్స్ ఆపే ప్రయత్నం చేస్తున్నాడు. అందరూ చూసి వెళ్ళిపోతున్నారు. దాంతో సూర్య తనని కింద పడుకోబెట్టి తన చున్నీతో తలకి కట్టు కట్టాడు. అప్పుడే ఒక వెహికల్ వాళ్ళ ముందు ఆగేసరికి ప్లీజ్ హెల్ప్ సార్ అంటూ ఆ కార్ దగ్గరికి వచ్చిన సూర్య కార్లో ఉన్న ఆదిత్యని స్నేహని చూసి షాక్ అయ్యాడు. What happen? అది చిన్న యాక్సిడెంట్, తన తలకి దెబ్బ తగిలింది, హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి ప్లీజ్. తనని చూసిన స్నేహ తారా అంటూ పిలిచేసరికి ఆదిత్య తన వైపు చూశాడు. నీకు తెలుసా వీళ్ళు? హా తెలుసు ఆదిత్య, హాస్పిటల్కి తీసుకువెళ్దాం. ఓకే గెట్ ఇన్ అంటూ ఆదిత్య డోర్ లాక్ ఓపెన్ చేసేసరికి తారాని ఎత్తుకొని వెనక కూర్చున్నాడు. దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకుని వచ్చారు. తనని ట్రీట్మెంట్ కోసం తీసుకువెళ్ళటంతో సూర్య అక్కడే డోర్కి జారబడ్డాడు. సూర్యని గమనించిన ఆదిత్య దగ్గరికి వచ్చి నిలబడ్డాడు. మిస్టర్, మీకు కూడా గాయాలైనట్టున్నాయి, చూస్తుంటే ఇది యాక్సిడెంట్లా లేదే, ఏం జరిగింది అని ఆదిత్య అనుమానంగా అడిగేసరికి సూర్య ఏం చెప్పాలో అర్థం కాక మౌనంగా ఉండిపోయాడు. ఆదిత్య, నీ ఎంక్వైరీలు తర్వాత, ముందు ట్రీట్మెంట్ చేయిద్దాం అంటూ నర్స్ని పిలిచి సూర్య గాయాలకి ట్రీట్మెంట్ చేయమనడంతో తారా అంటూ ఆగిపోయాడు సూర్య. తనని మేం చూసుకుంటాంలేండి, ప్లీజ్ బ్లడ్ పోతుంది, ట్రీట్మెంట్ చేయించుకోండి అని అతన్ని లోపలికి పంపింది. ఆదిత్య తననే చూస్తూ నిలబడ్డాడు. స్నేహ, వీణ్ణి చూస్తుంటే నాకేదో అనుమానంగా ఉంది. చూస్తుంటే అవి బుల్లెట్ గాయాల్లా ఉన్నాయి. అసలు వీళ్ళు నీకు ఎలా పరిచయం? ఆ రోజు నన్ను హాస్పిటల్కి తీసుకువచ్చింది తనే ఆదిత్య. తారా, మర్చిపోయావా? ఓ, ఆ రోజు తనని సరిగ్గా చూడలేదులే. ఇంతకీ ఇతనికి ఆ అమ్మాయికి ఏంటి సంబంధం? తన భర్త సులోచన గారి కొడుకంట ఆదిత్య, నాకు ఫంక్షన్లో తెలిసింది. ఓ సరే, అతని ట్రీట్మెంట్ అయిన తర్వాత తెలుస్తుందిలే ఇది యాక్సిడెంటో కాదో. నాకు తెలిసి అతనికి తగిలినవి బుల్లెట్ గాయాలే. అదే నిజమైతే మాత్రం ఏం జరిగిందో తెలుసుకోకుండా వదిలిపెట్టాను. ప్లీజ్ ఆదిత్య, వాళ్ళు హెల్ప్ అడిగారు, చేశాం. ఇక్కడ కూడా నీ డ్యూటీ ఏంటి? అలాంటిది ఏదైనా జరిగితే వాళ్ళే కంప్లైంట్ ఇస్తారు. నువ్వు దీన్ని పెద్ద చేయకు, నేను సులోచన గారికి ఫోన్ చేసి విషయం చెప్తాను అంటూ ఫోన్ తీసుకొని పక్కకి వెళ్ళింది స్నేహ. సులోచన గారికి ఫోన్ చేసి విషయం చెప్పింది స్నేహ. ఆదిత్య మాటలు తలుచుకుంటూ అతని కోసం చూస్తే బయట ఫోన్ మాట్లాడుతూ కనిపించాడు. దాంతో తను సూర్య దగ్గరికి వచ్చింది. బుల్లెట్స్ రెండు ట్రైల్లో కనిపించేసరికి కంగారుగా దగ్గరికి వచ్చింది. డాక్టర్, ప్రమాదమేం లేదు కదా? No madam, he's all right. కానీ అతని బాడీలో బుల్లెట్స్ ఉన్నాయి, పోలీసులకు ఇన్ఫార్మ్ చేయాలి. నో, అంటే ఈ బుల్లెట్స్ విషయం బయటికి తెలియకూడదు, ముఖ్యంగా మా ఆయనకి తెలియనివ్వకండి.
ఏం మాట్లాడుతున్నారు మేడం? ఇది చాలా రిస్కీ. విషయం బయటకు వచ్చిందంటే మేం రిస్కులో పడతాం. మీకు ఎలాంటి రిస్క్ రాకుండా చూసుకునే బాధ్యత నాది. ట్రస్ట్ మీ ప్లీజ్. మీకెంత డబ్బు కావాలన్నా ఇస్తాను. ఈ విషయం బయటికి రానియకండి అంటూ తను రిక్వెస్ట్ చేస్తూ దండం పెట్టేసరికి డాక్టర్ అయోమయంలో పడింది. ఇంతలో స్నేహ అంటూ ఆదిత్య లోపలికి రావడం చూసి కంగారుగా ట్రైలో ఉన్న బుల్లెట్స్ తీసుకుని దాచేసింది. అప్పటికే అయోమయంలో ఉన్న డాక్టర్ ఆదిత్య లోపలికి వచ్చేసరికి బిత్తరపోయింది. ఇక్కడేం చేస్తున్నావు? అది ఎలా ఉందో చూద్దామని వచ్చాను ఆదిత్య. హో డాక్టర్, ఎనీథింగ్ సస్పీషియస్ అని ఆదిత్య అడిగేసరికి ఏం చెప్పాలో తెలియక స్నేహ వైపు చూసింది. తను చెప్పొద్దని సైగ చేసేసరికి నథింగ్ సార్, భుజంలో ఏదో ఇనుప చువ్వ గుచ్చుకుంది, తీసేశాం, ప్రాబ్లం ఏం లేదు. ఇనుప చువ్వ చూస్తే బుల్లెట్స్ గాయాల్లా కనిపించాయి. అది అబ్బే బుల్లెట్స్ ఏం లేవు సార్, మీరే చూడండి. అయినా పేషెంట్కి ఇంకా ట్రీట్మెంట్ పూర్తి కాలేదు, మీరు ఇలా రాకూడదు సార్. మేడంకు కూడా అదే చెప్తున్నాను, ప్లీజ్ ఒక పది నిమిషాలు బయట వెయిట్ చేయండి సార్ అని ఆవిడ రిక్వెస్టింగ్గా చెప్పేసరికి సారీ చెప్పి స్నేహం తీసుకుని బయటికి వెళ్ళిపోయాడు. బయట ఒకటే వర్షంగా ఉంది. ఇద్దరూ ఆ కారిడార్లోనే కూర్చుని ఉన్నారు. తార ట్రీట్మెంట్ పూర్తయ్యేసరికి తనని వార్డులోకి షిఫ్ట్ చేశారు. సూర్యని కూడా అదే గదిలో వేరొక బెడ్ మీద ఉంచారు. కాసేపటికి సులోచన గారితో శివ అక్కడికి చేరుకున్నాడు. సూర్యని తారని చూసి వాళ్ళకి ఇంకా స్పృహ రాకపోవడంతో బయటకు వచ్చేశారు. చాలా thanks Aditya గారు. It's okay. మీరు క్రిమినల్ లాయర్ శివకుమార్ కదా? యా, నేనే. అతను మీకేమవుతాడు? నా ఫ్రెండ్ ఆదిత్య గారు. ఓ ఓకే, టేక్ కేర్, నాకు కొంచెం పనుంది, బయలుదేరుతాం. అయ్యో వెళ్ళండి, మీకు చాలా ట్రబుల్ ఇచ్చాం. వర్షం వల్ల రావడం లేట్ అయింది, ఏమీ అనుకోకండి. It's okay. స్నేహ, నాకు వేరే పనుంది, నువ్వు ఇక్కడే ఉండు, సిద్ధు వచ్చి నిన్ను తీసుకువెళ్తాడు. ఏమైంది ఆదిత్య, ఎక్కడికి వెళ్తున్నావు? స్టేషన్ నుంచి ఫోన్ వచ్చింది, ఏదో గ్యాంగ్ వార్ జరిగిందంట, కమిషనర్ గారు నన్ను డీల్ చేయమని ఫోన్ చేశారు. You take care, okay అంటూ బయటికి వెళ్ళిపోయాడు ఆదిత్య. స్నేహ రిలాక్స్గా ఊపిరి తీసుకుని చేతిలో ఉన్న బుల్లెట్స్ టిష్యూ పేపర్లో చుట్టి డస్ట్బిన్లో పడేసింది. కాసేపటికి సూర్యకి మెలకువ రావడంతో శివ, స్నేహ, సులోచన గారు లోపలికి వెళ్ళారు. సూర్య, ఏమైందిరా అంటూ సులోచన గారు పక్కనే కూర్చున్నారు. భుజానికి గాయం అవ్వడంతో చేతికి సపోర్టుగా మెడ చుట్టూ కట్టు కట్టారు. సూర్య సర్దుకొని కూర్చుంటూనే పక్క బెడ్ మీద ఉన్న తారని చూశాడు. శివ, తార ఇంకా స్పృహలోకి రాలేదా? లేదురా, కాసేపట్లో స్పృహ వస్తుందని చెప్పారు. నీకెలా ఉంది? పర్లేదు అంటూ ఎదురుగా ఉన్న స్నేహ వైపు చూశాడు. బాధగా సూర్య వైపే చూస్తూ ఉంది. సూర్య మత్తులో ఉన్న స్నేహ మాటలు అన్నీ విన్నాడు. తనెందుకు సూర్యని ఆదిత్య నుండి ప్రొటెక్ట్ చేస్తుందో అర్థం కావడం లేదు సూర్యకి. ఇంతలో సిద్ధు రావడంతో అందరూ అతని వైపు చూశారు. హాయ్ సూర్య, యాక్సిడెంట్ అయిందంట, ఎలా ఉంది?
పర్లేదు. పక్కన ఆడవాళ్ళు ఉన్నప్పుడు కాస్త జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి కదా. చూడు, పాపం తారకి కూడా దెబ్బ తగిలింది. మనం జాగ్రత్తగా ఉన్నా అవతలి వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి కదా. అది నిజమేలేండి, ఏం చేస్తాం. సరే జాగ్రత్త. స్నేహ, మనం వెళ్దామా? సరే అంటూ సూర్య వైపు చూస్తూ జాగ్రత్త అని చెప్పి సిద్ధుతో పాటే బయటికి నడిచింది. సులోచన గారు ఆలోచనలో పడ్డాడు. శివ అక్కడుంటానని చెప్పి సులోచన గారిని ఇంటికి పంపించేశాడు. తారని చూస్తూ కూర్చున్నాడు సూర్య. ఇంతలో శివ వచ్చి పక్కనే కూర్చున్నాడు. ఏమైంది సూర్య, వాణ్ణెందుకు చంపలేదు? ముంబై పోలీసులంతా ఇప్పుడు ఈ విషయం మీదే పడ్డారు. వాడు బ్రతికితే నీ గురించి అందరికీ తెలిసిపోతుంది కదా. బ్రతుకుతాడు అంతే, కదల్లేడు, మాట్లాడలేడు, బ్రతికున్న శవంలా ఉంటాడు. ఇది తార కోరిక, అందుకే అలా చేశాను. అది సరే, తారాకెలా దెబ్బ తగిలింది? భరత్ తన మీద కాల్పులు జరుపుతుంటే ప్రొటెక్ట్ చేయడానికి కారు వెనక్కి తోశాను. బహుశా అప్పుడే తన తలకి దెబ్బ తగిలుంటుంది. కానీ ఆ గందరగోళంలో తను నాకు విషయం చెప్పలేకపోయింది. మరి నాకు ఫోన్ చేస్తే వెహికల్ పంపించేవాణ్ణి కదా. ఆ ఆదిత్య కారు ఎందుకు ఆపావు? అసలే పోలీస్ ఆఫీసర్, నీకు బుల్లెట్స్ తగిలాయని తెలిస్తే? అవును, ఆదిత్యకి నీ మీద అనుమానం వచ్చిందా? వచ్చింది, కానీ అంటూ ఆలోచనలో పడ్డాడు. ఏం జరిగింది? నీ బాడీలో బుల్లెట్స్ ఉన్న సంగతి ఆదిత్యకి తెలిసిపోయిందా? లేదు, స్నేహ డాక్టర్ని మేనేజ్ చేసి అవి బుల్లెట్స్ గాయాలు కావు అని ఆదిత్యతో అబద్ధం చెప్పించింది. వాట్? కానీ తనకేం అవసరం? అదే నాకు అర్థం కావడం లేదు శివ. వాళ్ళ తాతయ్య మీద అటాక్ చేసినప్పుడు కూడా తను నన్ను చూసింది. ఆ విషయం కూడా ఆదిత్యకి చెప్పలేదు. ఇప్పుడేమో ఇలా. అసలు తనెందుకు నాకు హెల్ప్ చేస్తుంది? అవును, ఎందుకు హెల్ప్ చేస్తుంది? అసలు తన మనసులో ఏముంది? ఒకవేళ తనకి గాని నువ్వు తెలుసా? ఛాన్సే లేదు. సిద్ధు ఆదిత్య నాకు ఫ్రెండ్సే. కానీ సిద్ధు చెల్లెలు స్నేహ వాళ్ళ అమ్మతో పాటు వేరే ఊర్లో ఉండేది. వాళ్ళ పేరెంట్స్ డివోర్స్ తీసుకున్నారు. సిద్ధు వాళ్ళ నాన్నతో ఉండేవాడు. స్నేహ మాత్రం వాళ్ళ అమ్మతో ఉండేది. వాళ్ళ అమ్మగారు అనారోగ్యంతో చనిపోయిన తర్వాత తనని సిద్ధు వాళ్ళు ఇంటికి తీసుకువచ్చారు. ఆ తర్వాత కొన్ని రోజులకే మా ఫ్యామిలీ మీద అటాక్ జరిగింది. తనకు నేను పరిచయం ఉన్నా ఇప్పుడు చూడగానే నన్ను గుర్తుపట్టేంత పరిచయం అయితే లేదు. నువ్వే చూసావుగా, రోజుకి ఇరవై నాలుగు గంటలు నాతోనే తిరిగిన నా స్నేహితులే నన్ను గుర్తుపట్టలేకపోయారు. సరేలే, ఏదైతేనే ఆదిత్య ముందు నువ్వు ఎక్స్పోజ్ కాకుండా కాపాడింది. తనకి తర్వాత thanks చెప్దాం. తినడానికి ఏమైనా తీసుకురానా? ఆకలిగా లేదు శివ, నేను తారని చూడాలి అంటూ బెడ్ దిగి తన బెడ్ దగ్గరికి వచ్చి పక్కనే కూర్చున్నాడు. ప్రేమగా తన తల నిమురుతూ ఉంటే మెల్లగా కళ్ళు తెరిచి చూసింది తార. ఎదురుగా సూర్య కనిపించేసరికి ఏడుస్తూ అతన్ని హత్తుకుంది. అంతలోనే కౌగిలి విడిచి దూరంగా జరిగేసరికి తన చేతిని పట్టుకున్నాడు. రిలాక్స్ నెమలి, మనం ఇప్పుడు సేఫ్గానే ఉన్నాం. అక్క తను సేఫ్గా వెళ్ళింది. రేపు ఫోన్ చేస్తుంది, మాట్లాడుదులే. నీకెలా ఉంది? బాగానే ఉంది అని తను తలూపింది. సరే రెస్ట్ తీసుకో, ఉదయాన్నే ఇంటికి వెళ్ళిపోదాం. ఎవరింటికి అని తను అడిగేసరికి తన కళ్ళలోకి చూశాడు. తల దించేసుకుంది. నవ్వుతూ మనింటికి, పడుకో అంటూ తనని బెడ్ మీద పడుకోబెట్టాడు. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మళ్ళీ కలుద్దాం.